Hi friends, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఇరవై తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఐదు గురువారం మార్కెట్ టమాటా మార్కెట్ రేట్ అయితే ఎలా ఉందో తెలుసుకుందాం. అనంతపురం, మదనపల్లి, మొలకల చెరువు మార్కెట్ రేట్లకైతే మదనపల్లి టమాటా రేట్ అయితే చాలా అయితే తగ్గ వరకు వచ్చింది. అన్ని దాంట్లతో పోలిస్తే కలికి మదనపల్లి అన్ని రేట్లు టాప్ రేట్లో వచ్చేసి వంద నూట ఇరవై వరకు అయితే టాప్ రేట్లో ఉంది. అట్లాగే కలికిరిగా మార్కెట్ ధరకు వచ్చేసి టాప్ రేట్లు నూట నూట ఎనభై, నూట తొంభై, రెండు వందలు, రెండు వందల ఎనభై అయితే టాప్ రేట్లు అయితే కలికిరి అయితే ఉన్నది. మరిన్ని వీడియోల కోసం ఈ మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందుగా టమాటా మార్కెట్ the rate అయితే మీకు తెలుస్తుంది. ఎవరన్నా కొత్తగా చూస్తా అంటే సబ్స్క్రైబ్ చేసి.